ఉచిత ఇసుక విధానాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. 120 స్టాక్ పాయింట్లలో ఉన్న ఇసుకను ప్రజల అవసరాలకు అనుగుణంగా అందిస్తామన్నారు. గనుల శాఖ పత్రాల దగ్ధం కేసు విచారణ వేగవంతంగా సాగుతోందని, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదలబోమని మంత్రి హెచ్చరించారు.
ఉచితంగా ఇసుక వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ వెహికల్లో తెచ్చుకుంటే ఆ వెహికల్లో అక్కడ నమోదు చేసుకుని అక్కడ సీనరేజ్ కట్టుకుని లోడింగ్ ఛార్జ్ కట్టుకుని డైరెక్ట్గా వాళ్ళు శాండ్ తెచ్చుకుని పని చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో అయితే ఆన్లైన్లో కట్టాలి, వాడు ఎప్పుడు పిలుస్తాడో తెలీదు, ఆ సైట్ ఏమో ఊరికి అలా చిటుకుమని ఆన్ అయినట్టు ఆన్ అయినది చిటుకుమని ఎగిరిపోయేది, బ్లాక్ మార్కెట్లో ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. 475 రూపాయలు టన్ను ఇసుక 475 రూపాయలు కొనుక్కోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఏమన్నా ఎక్స్ట్రా. కానీ ఇవాళ ఒక్క పైసా కూడా ప్రభుత్వం వసూలు చేయకుండా ఫ్రీగా శాండ్ ఇస్తా ఉంది. కన్స్ట్రక్షన్ ఇవాళ చాలా వేగవంతంగా పరిగెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా శుభపరిణామాన్ని కూడా తెలియజేసుకుంటూ గైడ్ లైన్స్ అన్ని కూడా రేపు ఎల్లుండిలో మొత్తం కూడా నిన్ననే వీడియో కాన్ఫరెన్స్లో అధికారులందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రీచ్లు ఐడెంటిఫై చేశారు. దాదాపు 43 లక్షల టన్నుల శాండ్ ఇవాళ అవైలబుల్గా ఉంది. 120 స్టాక్ పాయింట్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం. 120 స్టాక్ పాయింట్స్లో ఇవాళ శాండ్ అవైలబుల్ ఉంది. ఇది కాకుండా నదుల్లో ఉన్నటువంటి ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ కూడా తీసేదానికి అవకాశం ఉంది. మొత్తం 1 కోటి టన్నుల శాండ్ని రాబోయే 3 నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దాని మీద పోలీస్ అధికారులు విచారణ చేస్తున్నారు. దాన్ని వేరే డిపార్ట్మెంట్స్ చూస్తున్నాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించింది సమీర్ శర్మ గారికి సంబంధించినటువంటి వాళ్ళని చెప్పి వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నారు. అంతా కూడా చాలా చాలా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. అధికారులు తప్పిదాలు ఉన్నాయి, దాంట్లో పాలకులు చేయించిన తప్పిదాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో ఒకటొకటి బయటకు తీస్తాం.